మీరు గత ప్రభుత్వం రేషన్ కార్డులు 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఇవ్వలేదు, ఇచ్చిన పాప అనుభవం లేదు. మీరు వచ్చారు, మీరు వచ్చి దాదాపుగా 15-16 నెలలు అయిపోతుంది, 2-3 నెలలు పోతే మీరు వచ్చి సంవత్సరం అయిపోద్ది, ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అయిపోద్ది. మీరు వచ్చి కూడా రేషన్ కార్డు అంటే దాదాపు మనకి రేషన్ కార్డులు ఇచ్చక పుష్కరం అయింది. ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళల్లో ఎవరికి రేషన్ కార్డు లేదు. పాత వాళ్ళు ఎవరో ఏది 10-15 నెలల క్రితం ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి, వాళ్ళకి బియ్యం వస్తుంది. మరి ఆ తర్వాత ఈ 12 నెలల్లో ఎంతో మందికి పెళ్ళిళ్ళు అయిపోయి ఉంటే వాళ్ళకి పిల్లలు పుట్టుంటారు, వాళ్ళు వేరే కాపురం అయిపోయి ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఏటీఎం కార్డు లెక్క ఉంటుంది, పాన్ కార్డు లెక్క ఉంటుంది, అట్టు ఉంటుంది, ఇట్టు దానికి చిప్ ఉంటుంది, దాని తొక్క ఉంటుంది అని చెప్పి కబుర్లు చెప్పారు మీరు. 12 ఏళ్ళు అయిపోయింది మొత్తం, మీరు వచ్చి 2 సంవత్సరాలు దగ్గర దగ్గర కావస్తుంది. ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాను పోలేదు మీరు. ఇప్పుడు ఈ సన్న బియ్యం 80% మందికి వస్తుందని చెప్పి ఎట్లా సాధ్యమైంది సార్ అది 80% మందికి సన్న బియ్యం రావటం? మీరే చెప్పండి, 80% మందికి ఎలా ఇస్తున్నారు సన్న బియ్యం మీరు? అంటే ఏ 80% లెక్కేసుకుంటున్నారు మీరు? 10 ఏళ్ల క్రితం ఉన్న 80% మంది లెక్కేసుకుంటున్నారా? ఇప్పుడు మరి 10 ఏళ్ళ తర్వాత ఎంతమంది కొత్తగా ఎంతమంది యాడ్ అయ్యారు? వాళ్ళు లేరు, వాళ్ళకే. అంతేకాకుండా మీరు ఇప్పటికైనా మేల్కొన్నారు, మీరు సన్నబియ్యం అని ఒకటి ఇస్తున్నారు, దాన్ని కొంచెం ప్రచారం చేసుకోవాలని ఇప్పటికైనా మేల్కొన్నారు. ఒక ఇంటికి వెళ్ళి మీరు భోజనం చేస్తూ కొంచెం ప్రచారం చేస్తున్నారు. కానీ థింగ్ ఏంటంటే చాలా చోట్ల దాదాపుగా 90% రేషన్ షాపుల్లో నో స్టాక్ బోర్డులే కనపడుతున్నాయి. ఎక్కడ చూసినా నో స్టాక్ బోర్డులే కనపడుతున్నాయి మనకి. ఏ ప్రాంతంలో చూసుకున్నా